అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
మా వ్యూవర్స్కు, సబ్స్క్రైబర్లకు, ప్రకటనకర్తలకు, నాయకులకు, అధికారులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలందరికీ దీపావళి పర్వదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలను మీకు అందజేస్తున్న వారు అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు, డీసీసీ ప్రధాన కార్యదర్శి బొమ్మ ఈశ్వర్ గౌడ్ గారు, వెలిచాల మాజీ సర్పంచ్ కాడే శంకర్ గారు, జెడ్పీ మాజీ కోఆప్షన్ సభ్యులు శుక్రుద్దీన్ గారు.
కరీంనగర్ జిల్లా ప్రజలకు మరియు కరీంనగర్ నగర వాసులకు దీపావళి శుభాకాంక్షలు. అలాగే Karimnagar cooperative urban bank Karimnagar, Jagtial, Gangadhara సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి ఆనందోత్సవాలతో జరుపుకోవాలని, ప్రతి ఇంట నవ్వులు విరవిలుస్తూ పండుగ జరుపుకోవాలని కోరుతున్నాను. గత సంవత్సరన్నర కాలంగా డైరెక్టర్గా, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా మరియు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా నన్ను నియమించినటువంటి పొన్న ప్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న గారికి మరియు ఇన్ఛార్జ్ మంత్రులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్న తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు జిల్లా మంత్రులకు మరియు జిల్లా ఎమ్మెల్యేలకు, జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే గత గత నెల పద్నాలుగో ఈ నెల పద్నాలుగో తారీఖున నా నా యొక్క పదవీకాలం ముగిసింది. ఇప్పుడు ఎలక్షన్కి వెళ్తున్నాం. ఈ సందర్భంగా అందరికీ మరి ఒకసారి నాకు బ్యాంకు అప్పుడేమో కమిటీ అయింది, ఇప్పుడు డైరెక్ట్ ఎలక్షన్కి వస్తున్నాను. గత గత గతంలోనే నేను తెలియజేశాను ఏమని, సెప్టెంబర్ ముప్పై లోపల నేను ఎలక్షన్ ఎలక్షన్ జరిపిస్తాను, నేను మళ్ళీ నామినేటెడ్ కమిటీ అడగను అని అప్పుడే మీడియా ముందు చెప్పి ఉన్నాను. అన్న మాట ప్రకారం నేను ఇప్పుడు నవంబర్ ఫస్ట్ నాడు జరిగే ఎన్నికలలో మీ ముందుకు వస్తున్నాను. గడ్డం విలాస్ రెడ్డి ప్యానల్ పేరుతో మీ ముందుకు వస్తున్నాను. నాకు సహకరించినటువంటి, ఇంతకుముందు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, బ్యాంక్ బ్యాంకు గత సంవత్సరంన్నరగా నేను చాలా డెవలప్ చేశాను. గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. బ్రాంచ్లో ఐదు లక్షలు ఇచ్చేదాన్ని ముప్పై లక్షల లోన్లు ఇచ్చాను. ప్రతి ఎటువంటి కరప్షన్ లేకుండా ఫస్ట్ టైము నేను బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకెళ్ళాను. ఇంకా ముందుకు తీసుకెళ్ళేవాడిని. మధ్యలో కొన్ని అవాంతరాలు వచ్చుట్లా కొంత కొన్ని అరాచక శక్తులు బ్యాంకులో ప్రవేశించడం వల్ల నేను గత రెండు నెలల నుండి కోర్టు కేసులలో తిరగడం వల్ల కొంచెం బ్యాంకు డెవలప్మెంట్ ఆగిపోయిందని, ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చిన అవకాశం ఇచ్చినట్టయితే నేను బ్యాంకును ఎలా డెవలప్ చేయాలో చేసి చూపెడతానని ఇంతకుముందు ఏం చేశారో మీకు అందరికీ తెలుసు. బ్యాంకులో ఎలా బ్యాంకును ఎలా దివాలా తీశారో తెలుసు. దివాలా కోరుతాను, దివా దివాలా కోరులను ఎన్నుకోకండి. మీకు బ్యాంకుకు ఎవరైతే సేవ చేస్తారో, ఎవరైతే మంచి వ్యక్తులో వాళ్ళని గుర్తించి ఓటేసి గెలిపించగలరని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా తెలియజేస్తున్నాను.
దీపావళి సందర్భంగా మరియు దీపావళి అంటేనే ఒక క్రాంతి, ఒక వెలుగు. దీపావళి అంటేనే ప్రపంచం లెవెల్లో ఇంత పెద్ద పండగ లేదు. కానీ ఈ పండగ శుభ సందర్భంగా వెలిశాల గ్రామ ప్రజలకు మరియు మండల గ్రామ ప్రజలకు మరియు జిల్లా గ్రామ ప్రజలకు మరి దీపావళి మరి అందరూ దీపావళి పండగ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఆర్య ఆరోగ్యాలతో అందరూ ఈ పండగను జరుపుకోవాలి. మరి ఈ సందర్భంగా మా నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన మేడిపల్లి సత్యన్న గారికి మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుతూ, జిల్లా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి శ్రీ మన పౌర సరఫరాల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్బాబు మంత్రి గారికి సుతం మరీ మరీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ సందర్భంగా పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆశీస్సులతో మరియు మాకు ఉన్నంత పాత కార్యకర్తలకు కానీ మరి ఎవరికి కానీ పార్టీ అది ఆలోచించి ఏ దానికైనా నామినేట్ కానీ పదవులు కానీ ఇస్తుందని సుతం మా చొప్పదండి శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి మరోసారి శుభాకాంక్షలు తెలుపుతుంటూ, మరి ఈ తెలంగాణ ప్రజలు కాదు మన ఆవత్ భారతదేశ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుతుంది. కాళీ సర్పంచి, రామడుగు మండల్, రామడుగు, జిల్లా కరీంనగర్.
నమస్కార్. మన కరీంనగర్ ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా కొత్తపల్లి మండల ప్రజలందరికీ మరియు మల్కాపూర్, లక్ష్మీపూర్ ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి, మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అలాగే డీసీసీ ప్రెసిడెంట్ కవ్వంపల్లి సత్తన్న గారికి, అలాగే వెల్చాల రాజేంద్ర అన్న గారికి, సుడా చైర్మన్ నరేంద్ర అన్న గారికి, అందరికీ కాంగ్రెస్ కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రాబోయే సంవత్సరం అంతా కూడా దీపావళి శుభదినంగా మీరన్నీ కూడా మంచి కార్యక్రమాలు జరగాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటున్నాం. మీ యొక్క కుటుంబం పురోగతి ఈ సంవత్సరం లోపల అభివృద్ధి చెందాలని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ కూడా దీపాక దీపావళి శుభాకాంక్షలు.
బొమ్మ ఈశ్వర్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి.
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం.
కరీంనగర్ జిల్లా వాసులకు, చొప్పదండి నియోజక ప్రజలందరికీ, గ్రామ మండల స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరికీ దీపావళి సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మరి ఈ దీపావళి మీ జీవితాల్లో, మరి మీ కుటుంబాల్లో వెలుగులు నింపాలని, మరి ఆనందోత్సవాలతోటి ఈ పండుగ జరుపుకోవాలని మరి సందర్భంగా నేను మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. మరి ఈ రాష్ట్రంలో మంచి పరిపాలన జరుగుతుంది, సుభిక్షంగా, సుసంపన్నంగా, మరి అన్ని రకాల కుటుంబ సభ్యులు, అన్ని రకాల మరి మతాలకు కులాలకు అతీతంగా మరి ఇట్లాంటి పండుగలు జరుపుకోవడం అనేది మన దేశంలోనే ఆనవాయితీ. మరి ఇక్కడే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి కూడా ప్రజలు కూడా దీపావళి, దసరా తర్వాత వచ్చే దీపావళిని ఘనంగా నిర్వహించుకుంటారు. ఒక దుష్ట శక్తిపై మరి మంచి విజయం సాధించినటువంటి ఈ నరక చతుర్దశి అమావాస్య రోజు వచ్చేటువంటి దీపావళిని అందరూ మరి కుటుంబ సభ్యులతోటి, ఇరుగు పొరుగు వారితోటి కూడా ఆనందోత్సవాలతోటి ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే మా యొక్క తరపున, మా మైనార్టీ వర్గాల తరపున కూడా మేము ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక మంచి వాతావరణం ఉంటుంది ఎప్పుడు కానీ. మరి హిందూ పండుగలు అయితేనేమి, ముస్లిం పండుగలు అయితేనేమి, మరి ఎవరి పండుగలు వచ్చినా కలిసిమెలిసి మరి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకోవడం అనేది జరుగుతుంది. మరి ఎన్నో ఏండ్ల నుంచి ఇక్కడ ఎంతో సహన జీవనం గడుపుతున్నాం. కలిసిమెలిసి పండుగ పబ్బాలు వచ్చినా, ఏ కార్యక్రమాలు ఇట్లాంటివి జరిగినా కానీ మరి అందరం కలిసికట్టుగా ఉండి మరి ఈ దేశానికి దిక్సూచిగా హైదరాబాద్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ దీపావళి మీకు అందరికీ మరి నిండు జీవితాల్లో మరి వెలుగులు నింపాలి, మరి భవిష్యత్తు కూడా బంగారు భవిష్యత్తుగా ఉండాలని ఈ సందర్భంగా నేను మరి గ్రామం నుండి మొదలుకొని జిల్లా రాష్ట్ర ప్రజలకు కూడా మరొక్కసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. అట్లాగే మా చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి మేడిపల్లి సత్యం గారికి, జిల్లా అధ్యక్షుడైనటువంటి ఎమ్మెల్యే గారు మానకొండూరు ఎమ్మెల్యే గారు కొమ్మంపల్లి సత్యనారాయణ గారికి, మరి ఈ రా ఇక్కడ జిల్లా వాసి అయినటువంటి పొన్నం ప్రభాకర్ మంత్రి గారికి, మరి ఇంకో మంత్రి మరి అట్లనే ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీపాదరావు శ్రీపాదరావు గారి కుమారుడైనటువంటి అయినటువంటి శ్రీధర్ బాబు గారు, మరి అట్లాగే ఈ పార్లమెంటు నియోజకవర్గంలో కాంటెస్ట్ చేసినటువంటి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు మరి వెలిచాల జగపతిరావు కుమారుడైనటువంటి జగప వెలిచాల రాజేందర్ రావు గారు కూడా ఈ సందర్భంగా మా మైనార్టీ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారికి, మరి అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవనీయులు పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గౌరవనీయులు మరి Karimnagar Satavahana urban development authority chairman గారైనటువంటి మరి కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar,
Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas junior college and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, S V J C colleges Tigalutapalle Karimnagar, Saint George International C B S E Paradise schools Rekurthi Kothapalli Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar.
school, R Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్, Bansal classes junior college Rekurthi court చౌరస్తా కరీంనగర్. కార్యక్రమము సమాప్తము. T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.